క్షవరం అవుతే కానీ వివరం రాదంటారు చాలామందికి. ఇప్పుడు దాదాపుగా YS Jaganmohan Reddy పరిస్థితి అదే అనిపిస్తుంది. 5 ఏళ్ల పాటు అధికారంలో ఉండగా ఆయన తన పార్టీ కేడర్ని పూర్తిగా విస్మరించేశారు. కనీసం కార్యకర్తలు ఉన్నారన్న గుర్తు కూడా ఆయనకు ఉందో లేదో తెలియనంతగా వ్యవహరించారు. దాంతో ఆఖరికి 2024 సాధారణ ఎన్నికల నాడు తన పార్టీ కేడరే తనకి వ్యతిరేకంగా పనిచేస్తుంది అని జగన్మోహన్ రెడ్డి ఊహించలేకపోయారు. కనీసం వ్యతిరేకత కాకపోయినా సహకరించడానికి కూడా సిద్ధం కాబోరు అనేటువంటిది ఆయన అంచనా వేయలేకపోయారు. దాంతో ఆయన బోల్తా పడ్డారు, ఫలితం అనుభవించారు. అధికారం నుంచి విపక్ష హోదా కూడా లేకుండా 11 సీట్లకి పరిమితమైపోయారు. ఇప్పుడు ఆయనకి తన కార్యకర్తల అవసరం, తన కేడర్ని గుర్తించాల్సిన బాధ్యత, తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే కాకుండా పార్టీ కోసం కష్టపడేటువంటి వాళ్ళ కోసం ఎంతో కొంత చేయాల్సినటువంటి ఆవశ్యకత గుర్తెరిగినట్టుగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఆయన తన పార్టీ కేడర్ని ప్రసన్నం చేసుకునేటువంటి ప్రయత్నం మొదలెట్టేశారు. తన పార్టీ కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసం పెంచే ప్రయత్నానికి పూనుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు YS Jaganmohan Reddy పదే పదే తన నోట కార్యకర్తల సంక్షేమం, కార్యకర్తల శ్రేయస్సు గురించి మాట్లాడుతున్నారు. ఇదొక విచిత్రమైనటువంటి వ్యవహారం.
ఈసారి వచ్చినప్పుడు మాత్రం మీ జగన్ కార్యకర్తల కోసం ఖచ్చితంగా ఉంటాడని మాత్రం ఖచ్చితంగా చెప్తాను.
2019 సాధారణ ఎన్నికలకు ముందు, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు ఆయన ఒకలాగా, అధికారం వచ్చిన తర్వాత మరోలాగా వ్యవహరించారు అన్నది స్వయంగా YSRCP కరడుగట్టిన కార్యకర్తలు కూడా అంగీకరించేటువంటి వాస్తవం. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత పూర్వపు స్థితిలోకి వచ్చినట్టుగా కనిపిస్తుంది. మళ్ళీ తన పార్టీ కార్యకర్తలు, తన పార్టీ కేడరు, తన పార్టీ శ్రేణులు వీటి గురించి పదే పదే మాట్లాడుతున్నారు. ఇప్పుడు సాధారణ జనాల సంబంధించినటువంటి అంశాల కన్నా తొలుత తన పార్టీ కేడర్లో తను కోల్పోయినటువంటి నమ్మకాన్ని తిరిగి ప్రోగు చేసుకోవడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఇటీవల ప్రతి సమావేశంలో కూడా కార్యకర్తలను ఉద్దేశించి, కేడర్ను ఉద్దేశించి ఆయన చాలా ముఖ్యమైనటువంటి అంశాలని ప్రస్తావిస్తున్నారు. పైగా తన మొదటి పరిపాలనా కాలంలో కేడర్ని పట్టించుకోలేకపోయాను అంటూ అంగీకరిస్తున్నారు. తన వైఫల్యాన్ని ఆయనే బాహాటంగా చెప్పుకొస్తున్నారు. 5 ఏళ్ల పాలనలో కార్యకర్తల సంక్షేమ విషయం మీద పెట్టాల్సినంత శ్రద్ధ పెట్టలేకపోయాను అంటూ ఆయనే చెప్పుకొచ్చారు. అందుకు కరోనా కారణంగా మారినటువంటి ప్రాధాన్యత రీత్యా ఈ విషయం పక్కకు పోయింది అంటూ సర్ది చెప్పుకుంటున్నారు. ఏవైనా తను 5 ఏళ్ల పాటు విస్మరించినటువంటి, నిర్లక్ష్యం చేసినటువంటి కార్యకర్తల సంక్షేమ విషయంలో జరిగిన తప్పిదాన్ని అంగీకరించడం జగన్మోహన్ రెడ్డికి ఎంతో కొంత మేలు చేస్తుందనే చెప్పొచ్చు.
ఇప్పుడు అంగీకరించినటువంటి తప్పిదాన్ని సవరించుకునేటువంటి ప్రయత్నంలో ఆయన మళ్ళీ అలాంటి తప్పులు దొరలకుండా ఎంతవరకు వ్యవహరిస్తారు, అదే వ్యవహారం మళ్ళీ పునరావృతం కాకుండా ఎంత మేరకు నియంత్రిస్తారు అన్నవి ముఖ్యమైనటువంటి అంశాలు. ఆ లక్ష్యంలో భాగంగానే ఇప్పుడు ఆయన మళ్ళీ తన కార్యకర్తలకు చేరువయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కార్యకర్తల్లో ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటుగా తనపై నమ్మకాన్ని మరింత పెంచేదానికి తగ్గట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కార్యకర్తలను ఆకట్టుకుంటే ఆ తర్వాత ప్రజలకు చేరువు కావచ్చు అనేటువంటి అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా కనిపిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఇటీవల జరిగినటువంటి ఎంపీపీ ఇతర స్థానిక సంస్థల ఎన్నికల్లో క్రియాశీలకంగా పనిచేసినటువంటి పార్టీ క్షేత్రస్థాయి శ్రేణులతో ఆయన సమావేశమయ్యారు. ఆ సమావేశంలో అందరి అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. అందరూ కాకపోయినా కొందరి మాటలైనా ఆయన విన్నట్టుగా చెబుతున్నారు. వాటి ఆధారంగా భవిష్యత్తులో తాను పార్టీ శ్రేణుల కోసం, పార్టీ కార్యకర్తల కోసం నిలబడతాను అంటూ భరోసా కల్పించే ప్రయత్నం చేశారు. తద్వారా జగన్మోహన్ రెడ్డి తొలుత తన పార్టీని చక్కదిద్దుకుని, తన పార్టీ కార్యకర్తల్ని తన వైపు తిప్పుకుని అప్పుడు క్షేత్రస్థాయిలోకి వెళ్ళేటువంటి ప్రయత్నంలో ఉన్నారా అనేటువంటి అభిప్రాయాన్ని కలిగిస్తున్నారు. మరి ఈ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు సక్సెస్ అవుతారు? ఆయనకు దూరమైనటువంటి పార్టీ కేడర్ మళ్ళీ ఆయన మీద నమ్మకంతో దగ్గరయ్యేదానికి ఎంతవరకు అవకాశం ఉంటుంది? వీటన్నిటిని బట్టే YSRCP భవితవ్యం ఉంటుందని మనం చెప్పొచ్చు.